శ్రీకాళహస్తిలోని రాజీవ్ నగర్ నందు నవంబర్ 1 నుంచి 10వ తేదీ వరకు Rajiv Nagar drive పేరిట గతంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలపై అధికారులు విచారణ చేస్తారని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చెప్పారు. లబ్ధిదారులు తమ ఒరిజినల్ పట్టాలతో వచ్చి ఈకేవైసీ చేయించుకోవాలని సూచించారు. ఎవరైనా పట్టాలు తీసుకురాకపోతే వారి స్థలాలను రద్దు చేసి అర్హులైన వారికి కేటాయిస్తారని చెప్పారు.
ఈరోజు ముఖ్యంగా మిమ్మల్ని పిలవడం కారణం ఏంటంటే, Rajiv Nagar drive అని చెప్పి నవంబర్ 1 నుంచి నవంబర్ 10 వరకు ఫస్ట్ ఫేజ్లో Rajiv Nagar drive చేస్తున్నాం. దీంట్లో భాగంగా మరి ఎవరైతే 2007, 2008 పట్టాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా రాజీవ్ నగర్ కాలనీ దగ్గర ఎంఆర్ఓ కావచ్చు, విఆర్ఓస్ కావచ్చు, సర్వేయర్స్ కావచ్చు, మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ విత్ ఎమ్మెల్యే మేము వచ్చి కూర్చుంటాం. అక్కడ ఎవరెవరు పట్టాస్ ఉన్నాయో, ఎవరు అర్హులు ఉన్నారో, ఎవరెవరు పట్టా హక్కుదారులు ఉన్నారో ఇవన్నీ కూడా 10 డే డ్రైవ్ పెడుతున్నాం. ఇవన్నీ కూడా మీరు పేపర్లో ప్రాపర్గా రాయండి. ఇక్కడ ఉండేవాళ్ళు తప్పకుండా must and should original Aadhaar card, original patta, వాళ్ళ ల్యాండ్ సంబంధించిన డాక్యుమెంట్స్ తేవాల. ఒకవేళ ఈ ల్యాండ్ కానీ నా పేరు మీద ఉండి వేరే వాళ్ళకి అమ్మేసి ఉంటే, ఆ పట్టా ట్రాన్స్ఫర్ కాకుండా ఉంటే కంపల్సరీగా పట్టా ఓనర్తో పాటు ఎవరైతే కొన్నారో వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా వచ్చి ఫింగర్ ప్రింట్ పెట్టి స్కాన్ చేసుకొని కంపల్సరీగా పోవాల్సిన అవసరం ఉంటుంది. అట్నే అక్కడ మల్టిపుల్ పట్టాస్ ఉన్నట్టు కూడా మేము గ్రహించాం. ఎక్కడైతే సర్వే చేశామో అక్కడ ఒక్కొక్కడికి నేను లాస్ట్ టైం చెప్పాం, చాలామంది పట్టాలు ఉండడం, చాలామంది పట్టాలు వైసీపీ టైంలో దొంగ పట్టాలు ఇవ్వడం, అది కాకుండా ఇంకా XYZ ఇవన్నీ ఇప్పుడు చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. కానీ మరి ప్రెస్ మిత్రుల కల్లా మేము కోరేది ఏంటంటే, ఫస్ట్ నుంచి నవంబర్ 1 నుంచి 10th వరకు ఎవ్రీ డే మార్నింగ్ 1 అవర్ నేను స్పెండ్ చేస్తాను. అక్కడికి అక్కడ ఆర్డీఓని పెడతా, ఎంఆర్ఓ ఉంటాడు, మొత్తం టోటల్ సిస్టమ్ ఉంటుంది. అక్కడంతా కూడా ఈ 10 డేస్లో చేసుకోవాలా. ఈ 10 డేస్లో ఎవరన్నా అప్లై చేసుకొని చేయకపోతే వాళ్ళు నిజంగానే ఊరి బయట ఉంటే ఓకే, కానీ రాని పరిస్థితుల్లో కావచ్చు, హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఇంకేమన్నా ఎమర్జెన్సీ ఇష్యూస్ ఉంటే తప్ప ఆ సైట్ గాడికి ఆ పట్టా గాడి రాకపోతే ఆ పట్టా క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం కూడా డిసిషన్ అనేది తీసుకుంటున్నాం. దీంట్లో కూడా ఎంఆర్ఓ గారు అట్లనే ఆర్డీఓ గారు కూడా త్వరలో ప్రెస్ మీట్ పెడతారు, వాళ్ళు కూడా చెప్తాం, అట్లనే దండోరా వేయిస్తాం. మళ్ళా చెప్తున్నాను, 1 నుంచి 10th November Rajiv Nagar drive will be taken very seriously. So దాన్ని